నీతివంతుడు కాదు. మార్చి నెలలో ఆంధ్రప్రదేశ్ ఏపీ గవర్నమెంట్ నుంచి 67,62,712 రూపాయలు నీకు ఆర్టీజీఎస్ నీ కంపెనీకి ట్రాన్స్ఫర్. ఎంత? 67.62 lakhs. ఇంకొక RTGS 47.33 lakhs. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతున్నా. ఈ డబ్బులు ఎవరిచ్చారు? ఎందుకు ఇచ్చారు? నువ్వేమైనా న్యూడ్ మోడలింగ్ చేసావా? నువ్వేమన్నా న్యూడ్ మోడలింగ్ చేస్తే నీకు డబ్బులు ఇచ్చారా? లేకపోతే మోడల్స్ తెచ్చి ఇక్కడ ఏమన్నా షో చేసావా, దానికి ఇచ్చారా? క్లారిఫికేషన్ ఇవ్వండి. క్లారిఫికేషన్ అడుగుతున్నాం. For what was this money given to you? 1 crore, almost 1 crore 15 lakh rupees. Correct గా ఎలక్షన్ కోడ్ వచ్చే 2 డేస్ ముందర, రెండో మూడు రోజుల ముందర హతరా బదరా నీ కోటి 15 లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే కోడ్ వస్తే ఆ డబ్బులు రావు కాబట్టి. కోడ్ వస్తే డబ్బులు రావు. సో నువ్వు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు ఏంది? ఈ ఫోటోలు పెడతావా? మా తెలీదురే. రే, ఫోటోలు మేము పెట్టలేమా? మాకు సెల్ ఫోన్ లేవా? మాకు సెల్ ఫోన్ లేవా? మేము పెట్టలేమా ఈ ఫోటోలా? మేము మాఫ్ చేయలేమా? ట్విట్టర్లో పెట్టలేమా? సంస్కారం, రెస్పెక్ట్, ఆ రెండు మాకుండే కాబట్టి. అదే మా పిల్లలకి ఎవరైనా చేస్తే మేము ఎంత బాధపడతామో మాకు తెలుసు కాబట్టి మేము ఇటువంటి పనులు చెయ్యము. మా నాయకుడికి తెలిస్తే చెప్పుతో కొడతాడు.